లావణ్యకి ఇంకా పెళ్లి కాలేదురా. నీ గురించి మన ఫ్యామిలీ గురించి అన్నీ తెలిసిన పిల్ల, పైగా మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా. తప్పకుండా అర్థం చేసుకుంటుంది. పెళ్లి చేసుకుంటే సుఖపడతావురా.
నేను పెళ్లి చేసుకోను డాడీ.
ఆ రోజు పెళ్లి కావాలని వెళ్ళి తప్పు చేశావు. ఈ రోజు వద్దని చెప్పి తప్పు చేయకు. మా మాట వినరా, లావణ్య అన్ని విధాలు నీకు కరెక్ట్.
మీ ఇష్టం మమ్మీ.
గుడ్.
హలో చెప్పరా వేస్ట్ ఫెలో.
రే స్టూపిడ్ ఫెలో. నా కొడుకు దుబాయ్ నుంచి వచ్చేశాడు.
ఏ దుబాయ్ నచ్చలేదంట?
ఆ అమ్మాయి కూడా నచ్చలేదు, వదిలి వచ్చేశాడు.
నువ్వు కోరుకుంది కూడా అదే కదరా. ఈసారైనా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయి.
నువ్వు నా ప్రాణ స్నేహితుడైన ధైర్యంతో చనువు తీసుకుని అడుగుతున్నాను రా.
ఏంట్రా నస ఆపి చెప్పు.
లావణ్యను నా కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను.
అప్పుడు నీ కొడుకు ప్రేమించాడు, ఇప్పుడు నా కూతురు ఇంకెవరినో ప్రేమిస్తోంది.
ఏంటి, లావణ్య అలాంటి తప్పు చేదే?
చేసింది.
నేను నమ్మలేకపోతున్నాను రా.
తనే వస్తుంది, దాన్నే అడుగు. లావణ్య ఫోన్ అమ్మా.
ఎవరు నాన్నా?
Narayana uncle.
Hi uncle.
ఏమా, మీ నాన్న చెప్పేది నిజమేనా?
Yes, I'm in love.
నిన్ను కోడలుగా చేసుకునే అదృష్టాన్ని రెండోసారి పోగొట్టుకున్నాను.
అదేంటి అంకుల్, ప్రేమ్ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకుని దుబాయ్ వెళ్ళిపోయాడు కదా?
వెళ్ళిన వాడు మళ్ళీ తిరిగి వచ్చాడు.
ఏమైంది?
ఇదిగో నువ్వే మాట్లాడు. లావణ్యరా.
Hello, hi Lavanya.
Hi Prem, ఏమైంది?
Wrong step.
I'm sorry.
Hey, నా స్టోరీ ఎందుకులే కానీ నువ్వు లవ్ చేస్తున్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. Anyway, all the best.
Thank you.
Bye.
Bye.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, నువ్వు ఆ రాఘవనే పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నావా?
అమ్మా, అతనే మీకు మంచి అల్లుడు అవుతాడు. Daddy please.
నువ్వు అంతగా ఫిక్స్ అయిపోయిన తర్వాత మేం కాదనేదేముంది, ఆ రాఘవనే రమ్మను.
Yes, thank you thank you thank you thanks మా, thank you so much. Hi.
Hi.
ఎక్కడున్నారు?
ఇంట్లోనే.
కొంపదీసా రాక్షసి రాలేదు కదా?
ఏ చూ చూ పగిలింది.
సౌండ్ వింటుంటేనే అర్థమవుతుంది. ఏం పగలగొట్టింది?
ఫ్లవర్ వాజు.
తనకోసారి ఫోన్ ఇవ్వు.
ఇదిగో.
హలో.
ఇంక నువ్వు ఒక క్షణం కూడా ఆ ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
ఏ, నువ్వు వచ్చి జాయిన్ అవుతావా?
అవునే, వచ్చి జాయిన్ అవుతాను.
ఏంటి నువ్వు జాయిన్ అయ్యేది? నేను ఇంట్లో చాలా కాలంగా ఉంటున్నాను. నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడం ఎవరి తరం కాదు.
ఏ ఒకసారి ఫోన్ ఇవ్వు. హలో.
దాన్ని ఇంకా ఇంట్లో ఉంచకు, వెంటనే పంపి.
ఇంతకీ ఫోన్ ఎందుకు చేసావు చెప్పు?
ఎందుకు చేశానో మర్చిపోయాను, అప్సెట్ అయ్యాను. నేనే డైరెక్ట్గా మీ దగ్గరకు వస్తాను. ఓకే?
అలాగే.
బాయ్.
బాయ్.
నన్ను పనిలోంచి తీసేస్తారా? పోనీ పగిలిన ఈ ఫ్లవర్ వాజ్ డబ్బులు నా జీతంలోంచి కట్ చేసుకోండి.
ఏం అక్కర్లేదు, వెళ్ళి పని చూసుకో.
ఒరేయ్, ఇదే మా బృందావనం.
నైస్.
హిమాలయాల్లో చల్లదనం, గులాబ్ జాములో తీయదనం, రెండూ కలబోసి నేను మా ఆవిడ ఉండే ప్రశాంత నిలయం.
అదృష్టవంతుడివి.
అంతేకాదురా, మా ఆవిడ్ని పరిచయం చేసే ముందు తన గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటది?
పత్తరే మార్కు తంగం.
అంటే?
ఆ పదహారణాల తెలుగింటి ఆడపడుచు.
ఓహ్,
మన తెలుగువారి సంప్రదాయాన్ని చూడాలన్నా నేర్చుకోవాలన్నా మా ఆవిడ్ని చూసే నేర్చుకోవాలని గర్వంగా గుండె మీద చేసి చెప్పగలను. చూసిన తర్వాత నేను చెప్పింది చాలా తక్కువ నువ్వే ఒప్పుకుంటావు. మన ఫ్రెండ్స్ ఎవరొచ్చినా సరే మర్యాదల్లో ముంచి తేల్చేస్తుందిరా. నువ్వు కాదనకూడదు, తను ఫీల్ అవుతుంది.
ఓకే అలాగే.
ఓకే, కమాన్ సుందు, నీ కళ్ళతో నువ్వే చూద్దు గాని కమాన్.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ ఆవిడ సింపుల్గా రియల్గా నువ్వు చెప్పినట్టుగానే పదహారు నాలుగు తెలుగు పిల్లలా ఉంది.
అది తెలుగు పిల్ల కాదు, మా ఇంటి పని పిల్ల.
మరి మీ ఆవిడ? ఈవిడ మీ ఆవిడ?
ఈవిడే, కానీ ఈవిడ కాదు. సుందరి, ఏంటిది?
కనపట్టలేదా? రమ్మి.
నువ్వో పిల్లోడికి మమ్మీ, ఎవడి డమ్మి?
మీరెందుకు లేచారు? కూర్చోండి.
మీరు పేక పంచండి సార్.
పేక పంచితే పేక నొక్కుతా. ఏంటి ఈ ఆటలో?
మీరు ఆడే ఆటల కంటేనా?
అరే పేకేంటి ఇలా పడింది? జాకి క్వీను కింగు సీక్వెన్స్ ఉంది, జోకర్ చూసుకో.
మిమ్మల్ని చూశాక ప్రత్యేకంగా ఇంకో జోకర్ని చూడాలా?
Wrong show. Life ఏది?
అతనికి లైఫ్ లేకపోతే నా లైఫ్ ఇస్తాను, తీసుకోండి.
Thanks అండి, thank you thank you thank you.
నువ్వు నా వైఫ్ అన్న సంగతి మర్చిపోకు.
హస్బెండ్ మిఠాయి కొట్టు పెడితే వైఫ్ డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టడంలో తప్పులేదు కదండి.
బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగా చెప్పారు.
నోర్మొయ్ అంటే ఏంటే?
ఏముంది, మొగుడు మెయింటెనెన్స్ కి తగ్గట్టుగా పెళ్ళం మెయింటెనెన్స్ ఉండాలి కదా, ఏమంటారు?
మీరేమంటే నేను అదే అంట, సేమ్ టు సేమ్.
నేను వెళ్ళొస్తాలే.
నువ్వు ఆగరా. సుందరి, వీడు రాఘవ, నా బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెష్ జ్యూస్ తీసుకురా.
చెప్పాను కదా, అతిథి మర్యాదలు బ్రహ్మాండంగా చేస్తుంది.
జ్యూస్ ఆయనకి కాదు, ఈయనకి.
నాకా?
మరి నా ఫ్రెండ్ కి?
బాత్రూమ్ లో ఫినాయిల్, కిచెన్ లో కిరసనాయిలు ఉన్నాయి, పుచ్చుకుంటారేమో అడగండి.
నా టైం బాగాలేని వస్తాను.
ఒరే టైం they ఉందిరా, టైం మనకు కావాల్సినట్టుగా మార్చుకోవచ్చు. ఇప్పుడు వెళ్ళిపోతానంటావేంట్రా రాఘవ? ఒరే జ్యూస్ కావాలంటే నేను తీసిస్తాను.
మమ్మీ, పక్కింటి వాళ్ళని ఏమని పిలవాలి? ఏ బాబాయ్, B uncle, C sir, D యారా.
కోన.
ఏంటమ్మా ఎప్పుడు ఇందులో లేనివే చెప్తావు?
కొత్త విషయాలు తెలుసుకోవాలరా.
కోన అంటే ఏంటమ్మా?
కొత్త నాన్న.
నేను తట్టుకోలేను రే నాన్న. రే I love you రా. పుచ్చుకు పుచ్చుకు పుచ్చుకు. కొత్త నాన్న, a beautiful family in Discovery Channel.
మా భార్యకి నేను ఎంత అంటే అంత నా చెప్పు చేతలు నడుస్తుందని తెగ బిల్డప్ ఇచ్చేసాడు.
నేను ఇంకో రెండు నిమిషాలు అక్కడే ఉంటే రెండు పీకినే పీకేది.
అసలు కదా రివర్స్ అనమాట. నీకు లేని భార్య శాడిస్ట్ అని, అతనుకున్న శాడిస్ట్ భార్య ఉత్తమరాలని అబద్ధం చెప్పేశాడు.
ఏంటి ఏదో అబద్ధం అంటున్నారు? కొంపతీసి నాకేమైనా అబద్ధం చెప్పారా?
జ్యూస్.
టైంకి వచ్చావు, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి.
నాతో తీరిగ్గా పెళ్ళైన తర్వాత కూడా మాట్లాడొచ్చు. ముందు మా అమ్మా నాన్న వాళ్ళతో మాట్లాడాలి. రండి.
అక్కడికి రావడానికి ముందు నీకు కొన్ని నిజాలు తెలియాలి.
ఏంటవి?
మీ ఇద్దరి మధ్య ఎందుకులే.
ఉండరా.
చెప్పండి.
నా భార్య గయ్యాళి కాదు. నాకు మాయనే భార్య ఉండటం పెద్ద మాయ. నాకు అసలు పెళ్ళే కాలేదు, నాకే గతం లేదు.
ఎగ్జాక్ట్లీ ఇదే చెప్దామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మీరే చెప్పారు.
ఏంటది?
నాకే గతం లేదు, నాకే భార్య లేదు, గయ్యాళి కాదు. నువ్వు నన్ను ప్రేమించావు, మనిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం. అవును, మీరలా మెంటల్గా ప్రిపేర్ అయితేనే మనం లైఫ్ని ఎంజాయ్ చేయగలం. Let is clear that there is no past for you.
నిజంగానే నాకే గతం లేదు.
గుడ్. మీరు ఇంకా కాన్ఫిడెంట్గా ఉండండి. మీరందరిలో ముఖ్యంగా మీకు మీరే నాకే గతం లేదని మెంటల్గా మేకప్ వేసుకోండి. అప్పుడే మనం సుఖంగా హ్యాపీగా ఉండగలం. మీరు ఆ అమ్మాయికి డైవర్స్ ఇచ్చేయండి. ఏమంటావాలి?
పర్ఫెక్ట్గా చెప్పారండి.
రేపు చాలా మంచి రోజుట. మీరొచ్చి మా నాన్నగారితో మాట్లాడండి. రేపు నేను ఫోన్ చేస్తాను. బాయ్.
బెదరు, నువ్వేం టెన్షన్ పడుకో. పెళ్ళి అయ్యాక ఫస్ట్ ఎయిడ్ చెప్పు, లేదంటే సెకండ్ ఎయిడ్ చెప్పు, లేదంటే థర్డ్ ఎయిడ్ చెప్పు, అంతగా లేదంటే ముగ్గురు పిల్లలు పుట్టినారు చెప్పు.
నాకిప్పుడు తెలిసిందిరా, ఆవగింజంత అబద్ధం ముందు ఐరావతం అంత నిజం కూడా నిలబడదని.
Anyhow congrats.
దేనికి?
రేపు నీ మ్యారేజ్ ఫిక్స్, ప్రేమించిన అమ్మాయిని పొందుతున్నందుకు.
మొత్తం పది షర్ట్లు పది ప్యాంట్లు అన్ని కలిపి ప్యాక్ చేసేయ్.
కడ్రాయిలు బనీళ్ళు కొనవా?
అవి లైఫ్ స్టైల్లో కొందాం అనుకుంటున్నా.
నీ లైఫ్ స్టైలే మారిపోయింది.
నువ్వేంటి ఇక్కడ?
చెప్పాను కదా, wherever you goes public follow.
మొత్తం ఏడు వేలు అయిందండి. క్యాషా కార్డా?
Just police. Hello
Hello my dear Sunil, ఏమిటి విశేషం?
సార్ నేను సార్ హంతకుడు ఎక్సలెన్సీ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్. అని నేను గట్టిగా పట్టుకున్నాను సార్. మీరు అర్జెంట్గా బయలుదేరొచ్చండి.
అలాగా, టూ మినిట్స్ వచ్చేస్తున్నాను.
సార్ వచ్చే ముందు ఒక ఏడు వేలు తీసుకురండి.
ఎంత? ఏడు వేల?
Seven thousand.
Okay వచ్చేస్తున్నాను.
Thank you sir.
సరే, ఈ సార్ అతనికి ఏం చెప్తావు?
యా ఏ
ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు? ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు?
పబ్లిక్ కదా, మాత్రం గెస్ చేయలేవా?
అర్థమైంది.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ?
సార్, వాడిని పట్టుకుని మీ గోల్డ్ మెడల్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్,
కానీ వాడు కొట్టి పారిపోయాడు. అదిగో దెబ్బ.
ఓ, పబ్లిక్ కూడా ఇక్కడే ఉంది.
మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ అని.
సార్, దెబ్బ చూస్తుంటే ఇతనే కొట్టుకున్నట్టుంది
సార్. వాడు కొట్టిన దెబ్బ కంటే ఈడు కొట్టిన దొంగ దెబ్బ ఎక్కువ పెయిన్ గా ఉంది సార్. అందుకనే పోలీసులు ఎవడో సాక్ష్యాలు చెప్పట్లేదా?
కంట్రోల్ your tongue అయితే. పాపం సునీల్ మన కోసం తన పనులన్నీ మానుకున్నాడు తెలుసా?
మనకు కావాల్సిన పనులు మాత్రమే తను చేసుకుంటున్నాడు.
Sir, bill బిల్లేంది?
bill ఇతను షాపింగ్ ఆయన ఖర్చు ఏడు వేల రూపాయలు.
ఓ కరెక్ట్ కరెక్టే. సునీల్, నువ్వు సమయానికి ఫోన్ చేసావు కాబట్టి కరెక్ట్ గా ఏడు వేలు తెచ్చుకున్నాను.
లేకపోతే ఇంకో వస్తువు ఏదన్నా తాకట్టు పెట్టవలసి వస్తుంది.
అవును, మొన్న గొలుసు పెట్టినట్టు.
నెక్స్ట్ ఎక్కడ plan?
Thank you sir.
Chandana jewellery.
లెక్క పెట్టుకో, అన్ని ఐదు వందలు.
అంతవరకు ఎక్కడికి వస్తాడు ఎవరు తెలుసు?
తలిపేసిందేంటి?
హే, కోన బలే కొట్టాడు, కోన బలే కొట్టాడు, కోన బలే కొట్టాడు. ఏ మమ్మీ పానాన్ని బలే కొట్టింది, ఏ మమ్మీ పానాన్ని బలే కొట్టింది.
పానా అంటే?
పోతన ఉన్నా.
పాత నాన్న వాడెవడు?
మీరే.
Love to.
ఏంటో లవ్ అంతా మా మేడం గారి సైడే ఉంది.
నా సైడ్ కూడా బోల్డ్ అంతుంది.
Super shot. తన ఏజ్ ని కూడా మర్చిపోయి బుల్లపై టీనేజ్ బాయ్ లా షాట్ కొట్టాడు. Well taken by Sundari. Sundari తన నైపుణ్యం మొత్తం ప్రదర్శిస్తుంది.
ప్రదర్శిస్తుంది నైపుణ్యాన్ని కాదు, ఒళ్ళుని.
ఈ మాత్రం మెయింటెనెన్స్ లేకపోతే చూసే వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఏముంటుంది?
సూపర్.
ఒరే క్రాకు, అది కాకు, క్రికెట్ బాల్ కాదు.
అచ్చా, బాల్ ఏదైనా గోల్ ఒకటే. కమాన్.
గోల్ రీచ్ అవ్వాలంటే మెయింటెనెన్స్ ముఖ్యం.
సూపర్ షాట్. స్టెఫీ నుంచి సానియా వరకు ఇలాంటి షాట్ ఎవ్వరూ కొట్టలేదు.
వాళ్ళు ఆడేది టెన్నిస్, ఇది షటిల్.
ఆట ఏదైనా షాట్ ఒకటే.
ఏయ్, కాంతారావు లాగా కత్తి తిప్పటం కాదురా, బ్యాట్ హ్యాండిల్ చేయడం నేర్చుకో.
పెళ్ళాన్ని హ్యాండిల్ చేసుకోలేని వాళ్ళు బ్యాట్ గురించి చెప్పడం చిత్రంగా ఉంది. Good shot.
కసి తీర షటిల్ కాక్ లో మొగుడి మొహం చూసుకొని కొడితే ఇలాగే ఉంటుంది.
Sixer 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 sixer.
ఒరేయ్ నీ అబ్బా, క్రికెట్ లో బాల్ బయట పడితే సిక్స్, షటిల్లో లైన్ బయట పడితే అవుట్.
ఓహో, నువ్వు వెళ్ళు పానా.
అతను ఆటలో అవుట్ అయినా మొగుడిగా not out.
ఏయ్ thank you.
మీ ఆవిడ షటిల్ బాగా ఆడుతుంది, టోర్నమెంట్ కు పంపకపోయారా?
ఆ థైస్ ఫుట్ వర్క్ చూస్తుంటే టోర్నమెంట్ లో ఖచ్చితంగా కొట్టేలా ఉంది కప్పు.
పాపం మొగుడు ఎంకరేజ్మెంట్ లేక అలా ఉండిపోయింది, కానీ నాకే ఇలాంటి పెళ్ళా ఉంటేనా.
కావాలా? తీసుకో తీసుకోవయ్యా.
వద్దండి.
నీ పక్కింటోడి పెళ్ళా ఉంటే ప్రతి వాడికి పుల్లారెడ్డి స్వీట్. ఎలా?
నేను చెప్పేది కూడా అదే, పక్కింటోడు పెళ్ళా ఉంటే అంత తీపి ఎందుకని.
నేను చెప్పిందే తిరిగి నాకు చెప్తావేంటి?
టిట్ ఫర్ టాటు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ.
అసలు నీ క్యారెక్టర్ ఏంటి? నా వంక కన్నెత్తి చూడటానికే భయపడేదానివి నా మీదే కౌంటర్లు వేస్తున్నావంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
Game over.
ఎవరి గేమ్ ఓవరు?